ఆకాశవాణి ఆధునిక వ్యవసాయ వేదిక రైతు ముంగిట్లో సాంకేతిక విజ్ఞానం కార్యక్రమం వింటారు.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమంలో మళ్ళీ ఈరోజు ఈ వ్యవసాయ వేదికలో మీ ముందు ఉన్నాం. దర్భంగాలోని జాతీయ మఖానా అనుసంధాన కేంద్రానికి మనం చేరుకున్నాం. ఈరోజు మనం మఖానా అంటే తామర గింజల ఉత్పత్తి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. జలాశయంలో ఒక విత్తనాన్ని నాటడం, ఆ తర్వాత 8-9 నెలల పాటు కష్టపడిన తర్వాత మొక్క మొలకెత్తడం, ఈ ప్రయత్నం చాలా అద్భుతం, మీ అందరికీ తెలుసు. కానీ దీనిని ఇంకా ముందుకు కొనసాగించడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. అయితే ఇది ప్రభుత్వం చేస్తున్న ఒక అద్భుత ప్రయాణమని చెప్పవచ్చు. ఈ ప్రయాణాన్ని ఇంకా మునుముందుకు తీసుకువెళ్ళాలని ప్రభుత్వం ప్రయత్నమూ చేస్తుంది. అయితే ఈ ప్రయత్నం ఇంకా ముందుకు వెళ్ళడానికి మనం ఈ వ్యవసాయ వేదికలో ప్రయత్నము చేద్దాం. ఒక మంచి సవివరమైన నివేదికను తయారు చేయడం జరిగింది. దీని ద్వారా మఖానా గురించి చాలా క్షుణ్ణంగా తెలుసుకుంటారు. మరి ఈ నివేదికలోని అంశాలను ఒక్కసారి పరిశీలిద్దామా?
మఖానా, దీన్ని నల్లవజ్రం అని కూడా అంటారు. ఇది ఒక విధమైన జలియా మొక్క. మన దేశంలో ఈ మఖానా పంట బీహార్లో పండించబడుతుంది. బీహార్లో మఖానా సాగు ముఖ్యంగా దర్భంగా, మధుబని, సహార్సా, సుఫాల్, అరేరియా, సీతామర్హి, కిషన్గంజ్, పూర్నియా ఇంకా కటియార్ లాంటి ప్రాంతాల్లో సాగు చేయబడుతుంది. ఈ మఖానా సాగు 4 నుండి 6 అడుగుల లోతుగా ఉన్న జలక్షేత్రాల్లో చేయడం జరుగుతుంది. అయితే దీనికి అనుబంధంగా జరిగే ఇతర కార్యకలాపాలన్నింటినీ మరింత మెరుగైన పద్ధతుల్లో తీర్చిదిద్దాలని ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది. ఈసారి బడ్జెట్లో బీహార్లో మఖానా కోసం ప్రత్యేకంగా ఒక బోర్డును ఏర్పాటు చేసే ప్రయత్నం జరుగుతుంది. ఈ బోర్డు మఖానా ఉత్పత్తి, దాని తదనంతర నిర్వహణ వ్యవహారాల నిమిత్తమై అంకితం చేయబడింది. అయితే ఈ బోర్డు ప్రధాన ఉద్దేశం మఖానా రైతులకు రైతు ఉత్పత్తి సంస్థల్లో నిర్వహణ, శాస్త్ర సాంకేతిక నైపుణ్యంతో మఖానా ఉత్పత్తిని, నాణ్యతను పెంపొందించే దిశగా సాగుతుంది. అదేవిధంగా అందులో ఎదురయ్యే ఇబ్బందులను దూరం చేసే ఉద్దేశంతో ఈ బోర్డు పనిచేస్తుంది.
వ్యవసాయ శాఖ మంత్రి దర్భాంగాలోని జాతీయ మఖానా అనుసంధాన కేంద్రంలో మఖానా రైతుల ద్వారా తగిన సూచనలను తీసుకోవడం జరిగింది. మంత్రిగారు స్వయంగా దర్భాంగాలోని చెరువులోకి దిగి మఖానాను సాగు చేసే రైతులతో ముచ్చటించడం జరిగింది. మఖానా సాగుకి సంబంధించిన అన్ని వివరాలను రైతులతో ముచ్చటించడం ద్వారా తెలుసుకోవడమే కాకుండా అందులో ఎదురయ్యే సమస్యలను కూడా వ్యవసాయ శాఖ మంత్రి తెలుసుకున్నారు. రైతుల ద్వారా తెలుసుకున్న సమాచారాన్ని అధికారులతోనూ చర్చించి తగిన ఆదేశాలను ఇవ్వడం జరిగింది. ఐసీఏఆర్ అలాగే ఈ అనుసంధాన కేంద్రము ముళ్ళు లేని మఖానా విత్తనాలపై పని జరగాలని తెలిపింది. ఇక మఖానా పంట మార్కెటింగ్, బ్రాండింగ్ అలాగే ప్యాకేజింగ్ ఎలా చేయాలో ఆయా అంశాల్లో బోర్డు సహకారం అందించాలని వ్యవసాయ శాఖ మంత్రి తెలియజేశారు. అలాగే మఖానాను సాగు చేయాలనుకునే రైతులకు శిక్షణనిచ్చే అంశంలో కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పటి వరకు మీరు ఈ నివేదికలోని సవివరమైన అంశాలను విన్నారు. ఈ నివేదికలోని అంశాలను విన్నారు కదా. అయితే ఇప్పుడు నేను మిమ్మల్ని కొన్ని విషయాలు అడుగుతాను. మరి నాకు ఈ విషయాన్ని చెప్పండి. రోజుకు మఖానాని ఎన్నిసార్లు తింటారు? రోజు తింటారా? వారానికి ఒకసారా? లేదా నెలకు ఒకసారా? లేదా సంవత్సరం అంతా ప్రతిరోజు తింటారా? ఈ విషయాన్ని నేను ఎందుకు అడుగుతున్నానంటే, మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు 365 రోజుల్లో 360 రోజులు ఈ మఖానాను తింటూ ఉంటారు. మన ప్రధానమంత్రి గారు మఖానాకు సంబంధించిన ఎన్నో విషయాలను తెలియజేశారు. దీన్ని లోకల్ టు గ్లోబల్గా చేర్చాలని, అలాగే ఈ మఖానాకి సంబంధించి ఎన్నో అద్భుత విషయాలను తెలిపారు. ఒకసారి ఆ విషయాలు ఏంటో మన ప్రధానమంత్రి గారి మాటల్లోనే విందాం.
अब बारी बिहार के मखाना की है। मखाना आज देश के शहरों में सुबह के नाश्ते का प्रमुख अंग हो चुका है। मैं भी 365 दिन में से 300 दिन तो ऐसे होंगे कि मैं मखाना जरूर खाता हूं। ये एक सुपर फूड है जिसे अब दुनिया के बाजारों तक पहुंचाना है।
అయితే ఈసారి బీహార్కు చెందిన మకానా వంతు. ఇప్పుడు మకానా అనేది యావత్ దేశంలో ఉదయం పూట అల్పాహారంలో ప్రముఖ భాగం అయింది. నేను కూడా 365 రోజులలో కనీసం 300 రోజులు తప్పకుండా మకానాను ఆహారంగా స్వీకరిస్తుంటాను. ఇది ఒక సూపర్ ఫుడ్. అయితే దీనిని ఇప్పుడు ప్రపంచ విపణిలో భాగమయ్యేలా చూడాలి.
రైతు సోదర సోదరీమణులారా, ఇప్పుడు ఇక్కడ మనం ఒక బ్రేక్ తీసుకుందాం.
అందరికీ మరొకసారి స్వాగతం. ఇప్పుడు మన ఈ రెండో అంకంలో మఖానా ఉత్పత్తి, దాని తదనంతర నిర్వహణ గురించి మాట్లాడదాం. ఈ ప్రక్రియలో ఉపయోగించే యంత్రాల గురించి మాట్లాడదాం. ఈ మన రెండో అంకంలో మనతో జత కలిసిన వారిని ఇప్పుడు మీకు పరిచయం చేస్తాను. నాతో పాటు ఇక్కడ ఉన్న వాళ్ళలో డాక్టర్ నచికేత్ కోపాలియా, తను జాతీయ మఖానా అనుసంధాన కేంద్ర సంచాలకులుగా దర్భంగా నుంచి వచ్చారు. డాక్టర్ నచికేత్ గారు, మీకు స్వాగతం. అలాగే దర్భంగా జాతీయ మఖానా అనుసంధాన కేంద్రం నుంచి డాక్టర్ సూర్యకాంత్ గారు వచ్చారు. సూర్యకాంత్ గారు, మీకు స్వాగతం. ఇక మరొకరు డాక్టర్ వినోద్ కుమారు పడాల గారు, వీరు కూడా ఈ సెషన్లో మనతో పాటు ఉంటారు. డాక్టర్ నచికేత్ గారు, ముందుగా మీ నుండి ప్రారంభిస్తాను. సార్, వ్యవసాయ రంగంలో యాంత్రీకరణ అనేది బాగా పెరిగిపోయింది. అయితే ఈ యాంత్రీకరణ మఖానా సాగులో ఏ విధంగా ఉపయోగపడుతుంది వివరించండి సార్.
ఇక్కడ మనం ముందుగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, గత 5 సంవత్సరాలలో మఖానాను సాగు చేసే ప్రాంతాలు దాదాపు మూడింతలు పెరిగాయి. ఇలా పెరగడానికి ప్రధాన కారణం యాంత్రీకరణ. అంటే యంత్రాల సహాయంతో మనం సాగు చేస్తే అక్కడ శ్రమ తగ్గుతుంది, పని కూడా చాలా వేగంగా జరుగుతుంది. అంతేకాదు, ఈ మఖానా సాగులో ఉపయోగించే యంత్రాల వల్ల పని చాలా చక్కగాను ఎంతో అనుకూలంగానూ జరుగుతోంది. దాంతో మన పని చాలా సులభం అవుతుంది.
ఇక్కడ మహేష్ ముఖియా గారు ఉన్నారు. మహేష్ గారు, మీ ప్రశ్న ఏంటో అడగండి.
మఖానా పంట చేతికి వచ్చిన తర్వాత లావా ప్రక్రియను చేయడం ఎలా జరుగుతుంది? అలాగే మరో ప్రశ్న ఏంటంటే, యంత్రాలను ఉపయోగించి మఖానా లావాను తీయడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి?
మహేష్ గారు, మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు, ధన్యవాదాలు. మన మఖానా అనుసంధాన సంస్థ 2023లో ప్రారంభమైంది. అయితే దీంట్లో మా ప్రధానమైన ప్రయత్నం మఖానా సాగులో అవసరమయ్యే యంత్రాలను తయారు చేయాలని. మీకు తెలిసే ఉంటుంది, మఖానా వ్యవసాయం ఎప్పటి నుండో జరుగుతోంది. ఈ ప్రక్రియలో పంట చేతికి వచ్చిన తర్వాత మఖానా నిర్వహణ పద్ధతులు చాలా కష్టతరంగా ఉంటాయి. మఖానాను పువ్వులుగా మార్చడానికి పెద్ద పెద్ద బట్టీలు, కడాయిలు ఉపయోగించాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియలో అక్కడ దుమ్ము, ధూళిలో రైతులు, వారి కుటుంబ సభ్యులైన మహిళలు, వారి బంధువులు ఈ పనులన్నీ నిర్వహిస్తుంటారు. ఇలా తీసిన మఖానా పువ్వుల నాణ్యత కూడా అంత బాగా ఉండదు. మరైతే ఈ ప్రక్రియలో యంత్రాలను ఎలా ఉపయోగించవచ్చు, ఆ యంత్రాలు ఎక్కడెక్కడ ఉపయోగించాలి అంటే మఖానాను రవాణా చేయడంలో యంత్రాలను ఉపయోగించవచ్చు. పంట చేతికి వచ్చిన తర్వాత మఖానాను ఆరబెట్టడంలో, ఆ తర్వాత దాన్ని గ్రేడింగ్ చేయడంలో యంత్రాలను ఉపయోగించవచ్చు. గ్రేడింగ్ అయిన తర్వాత దాన్ని ప్రాథమిక రోస్టింగ్ చేయడంలోనూ, ఆ తర్వాత ఆ రోస్టింగ్ని పాపింగ్ చేస్తారు. దీని తర్వాత మఖానా లావా లభ్యమవుతుంది. ఈ లావా సిద్ధమైన తర్వాత దాన్ని గ్రేడింగ్ చేయడం జరుగుతుంది. వీటన్నింటినీ కూడా యంత్రాల ద్వారా చేయడానికి మా దగ్గర అన్ని రకాల యంత్రాలు సిద్ధంగా ఉన్నాయి.
మనతో డాక్టర్ సూర్యకాంత్ గారు ఉన్నారు. సార్, వ్యవసాయానికి సంసిద్ధం కావడం, అలాగే చెరువును సంసిద్ధం చేయడం, ఇవన్నీ కూడా నచికేత్ గారు చెప్పినట్టు చాలా ప్రధానమైనవి. కానీ ఇందుకోసం శ్రమశక్తి చాలా అవసరమవుతుంది. అయితే దీనికోసం ఏ విధమైన యంత్రాలు మనకు ఉపయోగపడతాయి? ఆ వివరాలు కాస్త మా రైతు సోదరులకు తెలియజేస్తారా?
ఈ మఖానా సాగును చేయాలనుకున్న రైతులు ముందుగా మట్టిని సిద్ధం చేసుకోవాలి. అంటే నేలను చక్కగా దున్ని పెట్టుకోవాలి. అయితే దీన్ని మనం ట్రాక్టర్ను ఉపయోగించి కూడా చేయవచ్చు. నేలను దున్నేటప్పుడు ఉపయోగించే ఇతర ఉపకరణాలను ఉపయోగించి మనం ట్రాక్టర్తో నేలను చక్కగా దున్ని సిద్ధం చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇదే ట్రాక్టర్కి డిస్కారో, కల్టివేటర్లను ఉపయోగించి నేలను చాలా మృదువుగా తీర్చిదిద్దవచ్చు. అలాగే దీంతో మనం మట్టిలో ఉన్న కలుపు మొక్కలను కూడా నియంత్రించడం సాధ్యమవుతుంది. ఆ తర్వాత మఖానా మొక్కలను పెట్టడానికి మనం ఫర్లింగ్ చేస్తాము. దాని మూలంగా మొక్కలు ఎదగడం అనేది చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది.
సార్, ప్రశ్నలు నేను అడగడమే కాకుండా మన రైతులు కూడా అడుగుతున్నారు. ఇక్కడ మనతో పాటు డాక్టర్ వినోద్ కుమార్ పడాల గారు ఉన్నారు కదా. సార్ వినోద్ కుమార్ గారు, ఈ మఖానా పంటను ఎలాంటి కీటకాలు ఆశిస్తాయి? వాటి కోసం ఎలాంటి జాగ్రత్తలను పాటించాలి? ఇక్కడ ఇంకొక సమస్య, కీటకాలు ఆశించిన తర్వాత మనం ఏవేవో రసాయనాలు ఉపయోగిస్తుంటాం కదా, మరి దానికి ఏదైనా ప్రామాణికమైన పద్ధతి ఉందంటారా? ఉంటే మా రైతు సోదరులకు విన్నవించండి.
అవును, ఇతర పంటలను ఆశించినట్టుగానే ఈ మఖానా పంటలను కూడా కీటకాలు ఆశిస్తూ ఉంటాయి. ఈ మఖానా పంటకు కీటకాలు చాలా ఇబ్బందులను కలిగిస్తూ ఉంటాయి. ఇందులో కూడా నర్సరీ దశ నుండి ఫ్లవరింగ్ దశ వరకు ఇబ్బందులు అధికంగా ఉంటాయి. ఈ కీటకాలు ఆశించడం వల్ల అది మన దిగుబడిలోనూ అలాగే నాణ్యతలోనూ చాలా ప్రభావం చూపిస్తుంది. ఈ మఖానా పంటను ఆశించే కీటకాలు లాహి లేదా మావు అని కూడా అంటుంటారు. ఇది నర్సరీ దశలో అంటే డిసెంబర్ నుంచి మార్చి వరకు దీని యొక్క వ్యాప్తి అనేది జరుగుతూ ఉంటుంది. ఈ కీటకం మొక్కల్లోని రసాన్ని పీల్చుకుంటుంది. మొక్కల్లోని రసాన్ని పీల్చుకోవటం వలన ఆకులు పసుపు రంగులోకి మారి కుళ్ళిపోతూ ఉంటాయి. చెప్పానుగా, ఇదంతా కూడా నర్సరీ దశలోనే జరుగుతూ ఉంటుంది. సింగారే బ్రూ అనే ఒక కీటకం ఉంది. ఇది ఆకులు మొత్తం కొరికేస్తూ ఉంటుంది. ఫలితంగా కిరణజన్య సంయోగ క్రియ సరిగా జరగక మనకు దిగుబడి తక్కువ అవుతుంది. అలాగే కాండం తొలుచు పురుగు, ఇది కాండం అంతా తొలిచివేస్తూ ఉంటుంది. దీని మూలంగా మొక్కకు సరైన పోషకతత్వాలు అందవు. ఫలితంగా అది పాడైపోతుంది.
ఇక్కడ అమర్జిత్ సహాని అనే రైతు తన ప్రశ్నను అడగాలనుకుంటున్నారు. అమర్జిత్ గారు, ప్రశ్న ఏంటో అడగండి.
మఖానా పాప్స్ని ఎక్కువ కాలం పాటు నిల్వ ఉంచే విధంగా ఉండాలంటే ఎటువంటి ప్యాకేజీని మనం ఆశ్రయించాలి?
ఇక్కడ ప్యాకేజింగ్ మెటీరియల్ అనేది ఎలా ఉండాలి అంటే మల్టీ లేయర్ లామినేటెడ్ పౌచ్. దీంట్లో వివిధ రకాలైన లామినేటెడ్ పౌచులు ఉంటాయి. వీటిలో పైన పాలిఎథిలిన్ లేయర్ ఉంటుంది, లోపలేమో అల్యూమినియం లేయర్ ఉంటుంది. దీని మూలంగా పరిపూర్ణ నియంత్రణ సాధ్యమవుతుంది. ఫలితంగా ఎటువంటి కీటకాలు ఆశించకుండా అరికడుతుంది. అలాగే ఎక్కువ కాలం పాటు మనం వీటిని స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు. దీంతో పాటు మనం వాక్యూమ్ ప్యాకేజింగ్ కూడా చేయవచ్చు. వాక్యూమ్ ప్యాకేజింగ్ అంటే ప్యాకెట్లో ఉన్న మొత్తం గాలిని తీసేసి సీల్ చేయడం జరుగుతుంది. దానివల్ల అది ఎక్కువ కాలం పాటు నిల్వ ఉండే అవకాశం ఉంటుంది.
సరే, ఇప్పుడు డాక్టర్ నచికేత్ గారు, ఈ మఖానా సాగులో ఒక పెద్ద టాస్క్ ఏంటంటే నీటిలో నుండి విత్తనాలు తీసుకురావడం. సార్, దీనికోసం ఏదైనా యంత్రం అందుబాటులో ఉందా? అంటే ఈ పని సులభంగా అయ్యే విధంగా ఉందా అంటున్నాను. ఉంటే మా రైతులకు తెలియజేయండి.
ఈ సంవత్సరం మేము ఒక యంత్రాన్ని తయారు చేశాం. దీన్ని మేము రానున్న కాలంలో జూలై, ఆగస్ట్ తర్వాత మరొకసారి పరీక్షిస్తాం. ఒక ప్రోటోటైప్ అయితే తయారైంది. ఇది మున్ముందు రాబోయే కాలంలో నీటి నుండి మఖానా విత్తనాలను తీయడంలో ఈ యంత్రం సహాయపడుతుంది. ఈ యంత్రం ఉపయోగం వల్ల సేకరించే మఖానా విత్తనం ఎంతో హైజీనిక్గా ఉంటుంది.
డాక్టర్ నచికేత్ గారు, మీరు మాకు మఖానాను తినిపిస్తున్నారా?
తప్పకుండా.
మరైతే ఇప్పుడు ఒక బ్రేక్ తీసుకుందాం. నేను కొద్దిగా మఖానాలను రుచి చూస్తాను. మీరందరూ ఎక్కడికి వెళ్ళకండి, మీరు రుచి చూడాలి కదా మరి. మీ అందరికీ మరొకసారి స్వాగతం. మీరు వింటున్నారు మన రైతు వేదికలో మూడవ అంకాన్ని. ఈ మూడవ అంకంలో మనం ఉత్పత్తి యొక్క విలువను పెంపొందించడం గురించి మాట్లాడదాం. ఈ మూడవ అంకంలో మనతో పాటు ఈ రైతు వేదికపై ఉన్న వారిని ముందుగా మీకు పరిచయం చేస్తాను. ముందుగా డాక్టర్ రాజేష్ గారు, వీరు ప్రధాన శాస్త్రవేత్త. డాక్టర్ గారు నమస్కారం. ఇక మరొకరు రాహుల్ కుమార్ రౌత్ సార్, మీకు స్వాగతం అండి. అలాగే మనీష్ ఆనంద్ గారు ఉన్నారు. మనీష్ గారు మీకు నమస్కారం. అలాగే ప్రేమ్ శంకర్ మిశ్రా గారు మనతో పాటు ఉన్నారు. మధుబని నుంచి మిశ్రీ గారు మీకు స్వాగతం అండి. అయితే ఈరోజు ముందుగా డాక్టర్ రాజేష్ గారితో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. సార్, మీరు చెప్పండి, ఈ మఖానా పంటకు అదనపు విలువ జోడించాలి అంటే అది ఎలా సాధ్యము? ఈ వివరాలు మన రైతు సోదరులందరికీ తెలియజేయండి.
ఒకవేళ మనం మఖానాను శుభ్రం చేసినప్పుడు ఏవైతే చక్కని తెలుపు రంగులో ఉంటాయో వాటి విలువ ఒక 10% అదనంగా ఉంటుంది. దానివల్ల కొంత విలువ పెరిగి మనకు డబ్బులు కూడా ఎక్కువగా లభిస్తాయి. ఎప్పుడైతే మకానా కంటికి ఇంపుగా కనపడుతుందో అప్పుడు వినియోగదారుడు డబ్బులు ఎక్కువగా ఇవ్వడానికి కూడా, అంటే ఇది కేవలం గ్రేడింగ్ చేయడం వల్ల లభించే అదనపు లాభం. ఎక్స్పోర్ట్ మార్కెట్లో వీటి ధర కిలోకి 2200 నుంచి 2300 వరకు ఉంటుంది. ఒకవేళ మనం ఈ మఖానాను ఒక ప్రత్యేక ప్రోడక్ట్ రూపంలో తీసుకుని వస్తే మఖానాలకి మసాలా కలిసి ఉండడం, కొంత నూనె కూడా తోడై ఉండడం, వీటిని భిన్నంగా ప్యాక్ చేయడం, ఇలాంటి ప్రక్రియల వల్ల వినియోగదారులు వీటికి ఎక్కువ ధరను ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇది ఒక సరికొత్త పద్ధతిలో అందుబాటులోకి వచ్చిన ప్రక్రియ. ఇవన్నీ కూడా ప్రస్తుతం మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. మన ICAR సంస్థలో ఈ ప్రక్రియలు అన్నింటిపైన కూడా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది.
సార్, ఇక్కడ ప్రదీప్ గారు ఉన్నారు. ప్రదీప్ గారు, మీకు స్వాగతం. మీ ప్రశ్న ఏంటో అడగండి.
మఖానాకు అదనపు విలువ జోడించడం వల్ల రైతులకు లభించే అదనపు లాభం ఏమిటి?
ఒకవేళ మీరు చేయాలనుకుంటే group of farmers, farmer potential organisation గ్రూపులుగా వస్తే కనుక 200, 500, వేల మంది కలిసి చేయవచ్చు. అప్పుడు లాభం అధికంగా ఉంటుంది.
అంటే కలిసి నడవడం, కలిసి ప్రయోజనం పొందడం, ఇది మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆలోచన. అందరూ తోడుగా వికాసం దిశగా ఇలా ముందుకు కొనసాగాలి. ఇక్కడ మనతో పాటు రాహుల్ గారు ఉన్నారు కదా. రాహుల్ గారు, మీరు చెప్పండి, మఖానా నుండి డిజైనర్ ఫుడ్ అంటే అదేంటో మీరే చెప్పండి.
ఈ మఖానాలో ప్రోటీన్ శాతం అధికంగా ఉంటుంది. అంటే మఖానాలోని లావాలో ఇంచుమించు 7% వరకు ప్రోటీన్ ఉంటుంది. అంటే దీన్ని ప్రతిరోజు మన ఆహారంలో భాగం చేసుకుంటే మనకు ప్రోటీన్ అనేది పుష్కలంగా లభిస్తుంది. అలాగే ఇందులో మరొక విశేషం ఉంది. అదేమిటంటే గ్లైసెమిక్ ఇండెక్స్. ఈ గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది ఏ పదార్థంలో తక్కువగా ఉంటుందో ఆ పదార్థాన్ని డయాబెటిక్ పేషెంట్లు ఉపయోగించాలని సూచించడం జరుగుతుంది. అంటే ఈ మఖానా డయాబెటిక్ పేషెంట్లు చాలా విరివిగా వాడవలసిన ఒక ప్రోడక్ట్.
సరే, ఇప్పటిదాకా మనం ఇటు రైతులు అటు శాస్త్రవేత్తల మాటలను విన్నాం. అలాగే మనం పారిశ్రామికవేత్తల మాటలను కూడా వినాలి. మనతో పాటు మనీష్ గారు ఉన్నారు కదా, మనీష్ గారిని అడుగుదాం. సార్, 5 సంవత్సరాల క్రితం నాటి మఖానా పంట గురించి మాట్లాడినట్లయితే అప్పటి పరిస్థితి ఎలాగుంది? ఈ వివరాలు మీరు తెలియజేయండి సార్.
గతంలో అయితే ఈ మఖానాను ఉపవాసాలు చేసిన రోజు లేదా వ్రతాలు చేసిన రోజు మాత్రమే తినేవాళ్ళు. కానీ ఇప్పుడు ఇది ఒక రకంగా స్థిరపడిందని చెప్పవచ్చు. మొదట్లో దీన్ని కేవలం చలికాలంలో మాత్రమే ఉపయోగించేవాళ్ళు. కానీ వాస్తవంగా దీన్ని సంవత్సరంలో 365 రోజులు తినవచ్చు. మన ప్రధాని మోదీ గారు చెప్పారు కదా, తను 365 రోజుల్లో 300 రోజులు ఈ మఖానాను తన ఆహారంలో భాగంగా చేసుకుంటానని. అంటే ఈ విధంగా ఈ మఖానా వాడకం దినదిన అభివృద్ధి చెందుతుందని చెప్పవచ్చు.
మనతో పాటు పారిశ్రామికవేత్త ప్రేమ్ శంకర్ మిశ్రా గారు ఉన్నారు. తను మఖానాను పండించే రైతు కూడా. ఈ మఖానా వ్యవసాయంలో మనం యంత్రాలను ఉపయోగిస్తే మనకు ఎటువంటి యంత్రాలు ఉపయోగపడతాయి? ఈ వివరాలు వారు మనకు అందజేస్తారు.
కొన్ని రకాల యంత్రాలుంటాయి. ఒకటి షుగర్ మెషిన్ ఉంటుంది, దీంతో పాస్తా చేయవచ్చు. మరొకటి గ్రేడింగ్, రోస్టింగ్ చేసే మెషిన్ ఉంటుంది. ఇక మరొకటి మఖానాను పిండిగా మార్చే మిషన్. దీని ద్వారా మఖానాను పిండిగా మార్చి మార్కెట్లో విక్రయించవచ్చు. అలాగే మరికొన్ని మిషన్లు కూడా ఉన్నాయి, చిన్న చిన్నవి. అవేమిటంటే మఖానాని గ్రేడింగ్ చేసే మిషన్లు. వీటి ద్వారా మఖానాను చక్కగా గ్రేడ్ చేసి మీరు చాలా చక్కగా ఉపయోగించుకునే మిషన్లు ఎన్నో ఉన్నాయి. ఇంకా ఎన్నో మిషన్లు రాబోతున్నాయి కూడా.
మధుబని నుంచి కపిల్ గారు వచ్చారు. కపిల్ గారు, మీ ప్రశ్న ఏంటో అడగండి.
నేను ఒక ఉత్పత్తిదారుణ్ణి. నా ప్రశ్న ఏంటంటే, మీరు వాల్యూ అడిషన్ గురించి చెప్తున్నారు. అంటే వాల్యూ అడిషన్ చేసి మంచి లాభాలను సంపాదించవచ్చు. కానీ వీటి గురించి సరైన శిక్షణను ఇచ్చేవారు ఎక్కడున్నారు? అదే శిక్షణ ద్వారా మాకు గైడ్ చేసేవాళ్ళు ఎక్కడున్నారు?
అలా అంటే మీరు దర్భంగాలోని జాతీయ మఖానా అనుసంధాన కేంద్రానికి రావచ్చు, కృషి విజ్ఞాన్ కేంద్రానికి కూడా రావచ్చు. ఎందరో రైతులకి ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. వీళ్ళ ద్వారా రైతులు కొత్త కొత్త ఉత్పత్తుల గురించి కావలసిన సమాచారాన్ని పొందవచ్చు. మమ్మల్ని కూడా సంప్రదించవచ్చు.
మనము ఇప్పుడు రాహుల్ గారిని అడుగుదాం. మఖానాను ఉత్పత్తి చేసిన తర్వాత దాన్ని సురక్షితం చేసుకోవడం ఎలా? ఇది కూడా పెద్ద సమస్యే కదా. ఆ విషయాన్ని కొద్దిగా వివరించండి రాహుల్ గారు.
ఎటువంటి వ్యవసాయ ఉత్పత్తులకైనా వాటి నాణ్యత అలాగే దాని షెల్ఫ్ లైఫ్ గురించి మనం ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవాలి. దాని నాణ్యత ఎక్కువ రోజులు మనుగడలో ఉండేటట్టుగా అంటే దానికోసం స్టోరేజీ అనేది సరైన పద్ధతులలో జరగాలి. మనం ఈ ఉత్పత్తులను ఎక్కడైతే స్టోర్ చేస్తున్నామో ఆ ప్రదేశాలు చాలా పరిశుభ్రంగా ఉండాలి. ఈ ఉత్పత్తి ఎలుకల బారిన పడకుండా అలాగే ఎటువంటి కీటకాలు బారిన పడకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఆ ఉత్పత్తి ఎటువంటి కంటామినేషన్కి గురి కాకుండా చూసుకోవాలి. మరి దాంతోపాటు తేమ ఎక్కువగా లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే అధికంగా తేమ ఉంటే వ్యవసాయ పదార్థాలు తొందరగా చెడిపోతాయి. మఖానా గురించి గనక మాట్లాడితే దీంట్లో చాలా తక్కువ శాతంలో తేమ ఉంటుంది. లావాలో కూడా చాలా తక్కువ తేమ ఉంటుంది. అందుకే స్టోరేజ్ చేసే సమయంలో మనం బయట తేమ లేకుండా చూసుకోవాలి. ఒకవేళ తేమ ఉంటే కనుక అది ఎక్కువ క్రిస్పీగా ఉండకుండా మెత్తబడిపోతుంది. అందుకోసం మనం దాన్ని సరైన ప్యాకేజీ చేయవలసి ఉంటుంది. దీనికోసం వాక్యూమ్ ప్యాకేజ్ కూడా చేయవచ్చు. అప్పుడు దాని యొక్క సెల్ఫ్ లైఫ్ పెరుగుతుంది.
మళ్ళీ ఈ చివరి అంకంలో మనం చర్చించబోతున్నాము మఖానాకు సంబంధించి దాని నాణ్యతను తీర్చిదిద్దడం, ఇంకా పాలసీ వివరాలు, సమస్యలు ఇవన్నీ చర్చించబోతున్నాం. ఈ అంకంలో మనతో కొందరు జాయిన్ అయ్యారు. వారిని మీకు పరిచయం చేస్తాను. మనతో ఇక్కడ ఉన్న వాళ్ళలో రాజేష్ కుమార్ గారు. రాజేష్ కుమార్ గారు, మీకు స్వాగతం. ఇంకా డాక్టర్ విద్యానాథ్ ఝా గారు, సార్ మీకు స్వాగతం. అలాగే రాజీవ్ గారు కూడా ఉన్నారు మనతో. సార్ మీకు స్వాగతం. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ముందుగా డాక్టర్ రాజేష్ గారితో ప్రారంభిద్దాం. సార్ రాజేష్ గారు, ఈ మఖానా యొక్క పూర్వాపరాలు తెలియజేయండి.
2023లో FSSAI అంటే Food Safety Standards of India ప్రమాణాలు అందుబాటులోకి వచ్చాయి. మన దేశంలో ఎన్నైతే ఫుడ్ ప్రోడక్ట్స్ ఉన్నాయో వాటన్నింటి ప్రమాణాలను FSSAI నిర్ధారిస్తుంది. మఖానా కోసం ఇలా స్టాండర్డ్స్ నిర్ధారించడం జరిగింది. దీనిలో అన్నిటికంటే ముఖ్యమైన ప్రమాణం తేమ ఎంత ఉండాలి అని, అలాగే దాని పరిమాణం ఎంత ఉండాలి అని. ఇక వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్ అయితే వాటిలో నూనె ఎంత శాతం ఉండాలి, అందులో కలపాల్సిన మసాలాలు ఎంతవరకు ఉండాలి అనేది నిర్ధారిస్తుంది. మసాలాలు కలిపిన తర్వాత అది ప్యాకింగ్ చేసేటప్పుడు దాంట్లో మాయిశ్చర్ ఎంత ఉండాలి, ప్యాకింగ్ ఏ విధంగా ఉండాలి, వీటన్నింటినీ బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ నిర్ధారిస్తుంది. అయితే వీటిని పాటించాలా వద్దా అనేది వాటిని ఉత్పత్తి చేసేవారి ఇష్టం. కానీ ఈ లైసెన్స్ తీసుకోవాలంటే వారు నిర్ధారించిన ప్రమాణాలను తప్పనిసరిగా పాటించి తీరాలి.
డాక్టర్ విద్యానాథ్ ఝా గారు, మీ అనుభవం చెప్పండి. గత 10 సంవత్సరాలలోని మఖానా ఉత్పత్తిని అలాగే దాని నాణ్యతను గమనించినట్లయితే దానికి మీరు ఎన్ని మార్కులు వేస్తారు?
ఈ గ్లోబలైజేషన్ కాలంలో మఖానాని మనం తింటున్నామంటే ఇప్పుడు మఖానా సమయం వచ్చిందని అర్థం. మనం గమనించినట్లయితే ఇది కోవిడ్ తర్వాత చాలా విరివిగా వ్యాప్తిలోకి వచ్చింది. విదేశాల్లో కోవిడ్ సమయంలో చాలామంది ధనవంతులు చనిపోయారు. ఎందుకంటే వాళ్ళలోని ఇమ్యూన్ కెపాసిటీ చాలా తక్కువగా ఉండేది. అదే మన దేశంలో అయితే చాలా తక్కువ మంది చనిపోయారు. అప్పుడే లైమ్లైట్లోకి వచ్చింది ఈ మఖానా. మఖానా మన ఇమ్యూనిటీని అమాంతం పెంచుతుంది.
సరే, ఇక్కడ మహేశ్వర్ ఠాకూర్ గారు ఉన్నారు. మహేశ్వర్ గారు, మీ ప్రశ్న ఏంటో అడగండి.
భారత ప్రభుత్వం వారు కొన్ని పంటలకు బోర్డులను ఏర్పాటు చేసి ఆయా పంటలను వ్యాప్తిలోకి తీసుకొస్తున్నారు. నేను విన్నాను మకానాకు కూడా ఒక బోర్డు ఏర్పాటు చేస్తున్నారని. అలా గనుక అయితే దీనివలన రైతులకు ఎలాంటి లాభం సమకూరుతుంది?
మఖానా సాగులో పెరుగుతున్న అవకాశాలను మన ప్రభుత్వం వారు గుర్తించారు. అందుకే ఈ బోర్డును ఏర్పాటు చేయడం జరిగింది. మఖానా ఉత్పత్తి వివరాలను తెలుసుకుందామని మన కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు కొద్ది రోజుల క్రితం ఇక్కడికి వచ్చారు. అప్పుడు ఆవిడకి మఖానా మాలను కూడా వేయడం జరిగింది. ఆ మాలను చాలా మంచి పద్ధతులలో చేయడం జరిగింది. మఖానా బోర్డు కోసం డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది. అందుకే 2025-26 బడ్జెట్లో మఖానా బోర్డు గురించి ప్రస్తావించారు. ఆ విధంగా మఖానా బోర్డు ఏర్పాటు జరిగింది. ఈ బోర్డులో మఖానా సాగు, దాని తదనంతర పరిణామాలు, నిర్వహణ పద్ధతులు, ఇతరత్రా సమస్యలన్నింటిపైన కూలంకషంగా చర్చించడం జరుగుతుంది. మఖానాను పండించే రైతులకు ఎంతో మేలు జరుగుతుంది. మఖానా సాగులో ఎదురయ్యే ఎటువంటి సమస్యలనైనా ఈ బోర్డు ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లవచ్చు. తద్వారా రైతులందరికీ ఎంతో మేలు జరుగుతుంది. ఇది మనందరి కోసం జరిగిన ఒక గొప్ప పరిణామం.
ఇప్పుడు రాజీవ్ గారిని మనం మార్కెట్ పరిస్థితుల గురించి అడుగుదాం. రాజీవ్ గారు, మఖానా రైతులకు మార్కెటింగ్ అనేది చాలా ముఖ్యమైన అంశం. రైతులకు దేశ విదేశాల్లో మఖానా మార్కెటింగ్ ఎలా ఉంది? ఆ వివరాలు ఒక్కసారి మన రైతు సోదరులకు తెలియచేయండి.
మనం ప్రస్తుతం ఎక్కడైతే కూర్చొని ఉన్నామో ఈ ప్రాంతాన్ని మిథిలాంచల్ అంటారు. మరో విషయం ఏమిటంటే మఖానాను అత్యధికంగా ఉపయోగించే ప్రదేశం ఏదైనా ఉంది అంటే అది మిథిలాంచల్ మాత్రమే. మనకు పౌర్ణమి రోజు మిథిలాంచల్ మొత్తంలో అత్యధికంగా వినియోగం చేసే పదార్థం ఏదైనా ఉంది అంటే అది మఖానా మాత్రమే. ఇటు దేశీయంగా అలాగే అంతర్జాతీయ స్థాయిలో కూడా దాదాపు 10 నుంచి 15% మేర దీని డిమాండ్ పెరుగుతోంది.
డాక్టర్ విద్యానాథ్ గారు, మనం దీన్ని సూపర్ ఫుడ్ అని అంటాం. ఎందుకు దీన్ని సూపర్ ఫుడ్ అని అంటున్నాము? మనలాగే దీన్ని విదేశాల్లో కూడా సూపర్ ఫుడ్ అని అంటున్నారా? కేవలం మనమే దీన్ని సూపర్ ఫుడ్ అంటున్నామా?
ఇది ఖచ్చితంగా సూపర్ ఫుడ్డే. దీని గురించి మేం చెప్పడమే కాదు, మొత్తం ప్రపంచమే దీన్ని సూపర్ ఫుడ్ అని నమ్ముతుంది. దీంట్లో ప్రోటీన్ దాదాపు 10% వరకు ఉంటుంది. ప్రోటీన్ అనేది అమైనో యాసిడ్స్తో తయారవుతుంది. అంటే మన ఇల్లు ఇటుకలతో తయారైనట్టుగా ప్రోటీన్ అనేది అమైనో యాసిడ్స్తో తయారవుతుంది. మన ఈ మఖానాలో అమైనో యాసిడ్స్ దాదాపు 90% వరకు ఉన్నాయి. ఈ అమైనో యాసిడ్స్ ముఖ్యంగా చేపలు అలాగే మాంసకృత్తుల ద్వారా మనకు లభిస్తాయి. ఈ మఖానాలో ఉండే ప్రోటీన్ని నాణ్యతాపరంగా చూసుకుంటే దాదాపుగా ఫ్యాట్లెస్ అని చెప్పవచ్చు. ఇందులో ఫ్యాట్ అనేది కేవలం 0.1 లేదా 0.2% మాత్రమే ఉంటుంది.
మీ అందరూ మీ సమయాన్ని వెచ్చించి ఈ చర్చలో పాల్గొన్నందుకు మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఈ చర్చను ఇక్కడితో ముగిద్దాం. మళ్ళీ మరో రైతు చర్చా వేదికలో కలుద్దాం.
ఇంతవరకు మీరు ఆధునిక వ్యవసాయ వేదిక రైతు ముంగిట్లో సాంకేతిక విజ్ఞానం కార్యక్రమం విన్నారు.